Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్క సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని అన్నారు. ఈ యొక్క ఇరవై వేల రూపాయలు ఇప్పుడు మనకు ఒకేసారి ఈ సంవత్సరంకు సంబంధించి ఒకేసారి ఈ డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల వారీగా విడుదల వారీగా చేయాలని కూడా వారికి కూడా ఈ యొక్క సంక్రాంతి కానుక ఒకేసారి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక ఎందుకు ఒకేసారి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు, ఏంటి, ఇక ఎప్పుడు డేట్ అనేది డేట్ ఫిక్స్ చేశారు అనే వివరాలన్నీ కూడా అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కోసం రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలోనే రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నారన్నమాట. ఇక ఏ రైతులకు డబ్బులు వేయబోతున్నారు, ఏంటి, మనకు ఈ పథకానికి ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఒకేసారిగా మొత్తానికి మొత్తం డబ్బులు ఎందుకు ఇస్తున్నారని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్లు కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు సంక్రాంతి కానుకగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తారన్నమాట. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద అన్నదాత సుఖీభవకు పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద పిఎం కిసాన్కు మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన అయితే హామీ ఇచ్చారన్నమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక జనవరి రెండో తారీఖున అయితే కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ యొక్క రెండో జనవరి రెండో తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో పలు అంశాలపైన ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఈ డబ్బులను రైతులకు విడుదల చేయాలని ఉన్నా కూడా ఈ యొక్క అనేక కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది. ఇక విడతల వారీగా కాకుండా మనకు తొలి విడత డబ్బులు ఇస్తామని మనమంతా అనుకున్నాం. కానీ మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అసెంబ్లీ బడ్జెట్లు సమావేశంలో నాలుగు నెలల కాలంగా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నాలుగు నెలల బడ్జెట్ కేవలం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం దాదాపుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఒక్క లక్షల మందికి కూడా ఈ యొక్క రైతుల ఖాతాలలోనికి నాలుగు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారన్నమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తారు. కాబట్టి ఈ నెల అంటే ఈ యొక్క జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అనేది కీలకం కాబోతుంది. ఇప్పటికే చాలా మంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా మంది ఈ పథకాలను దరఖాస్తు చేసుకు చూసుకోవడం. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఈ యొక్క పిఎం కిసాన్ సంబంధిత పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కు రావాలంటే ఇన్పుట్ సబ్సిడీ రావాలనుకున్నా కూడా ఈ యొక్క మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎంపీబీసీ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకొని ఉండాలి. ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ, ఎంపీబీసీ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రం డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే పిఎం కిసాన్ సంబంధిత పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా మూడు మూడు విడతలు ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం అన్నమాట. ఈ యొక్క మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలనైతే భాగంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరానికి సంబంధించి పదిహేడో విడత, పద్దెనిమిదో విడత రెండు విడతల్లో రెండు వేల రెండు వేల రూపాయల చొప్పున డబ్బులను నాలుగు వేల రూపాయలు డబ్బులు విడుదల చేసింది. ఇంకా ఒక విడత డబ్బులు అయితే విడుదల చేయాల్సింది ఉంటుంది. ఈ యొక్క పంతొమ్మిదో విడత మాత్రం విడుదల చేయాలి. ఈ యొక్క పంతొమ్మిదో విడత డబ్బులు రెండు వేల రూపాయలు అయితే ఈ యొక్క సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలలోనికి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ సంవత్సరానికి సంబంధించి ఏ ప్రభుత్వం, ఈ యొక్క ఏపీ ప్రభుత్వం కూడా దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. కాబట్టి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులు విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. కాబట్టి మూడు నెలల్లో ఆర్థిక సంవత్సరం వస్తుంది ఈ యొక్క, కాబట్టి ఈలోపే కేటాయించినటువంటి బడ్జెట్ మనకు రైతులకు ఇవ్వాలని, కాబట్టి మనకు ఒకేసారి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక జనవరి రెండో తారీఖున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకొని రైతులందరికీ కూడా ఈ యొక్క ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, అటవీ భూమి శాఖ చేసుకునే వాళ్ళందరికీ, దేవాదాయ భూములు సాగు చేసేటటువంటి రైతులకు కూడా ఒకేసారి వారికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి మన మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క విషయం పట్ల మనకు ఆయన ఖచ్చితంగా రైతులను ఇప్పటికే లేట్ లేట్ అయిపోయింది, ఖరీఫ్ సీజన్ ముగిసిపోయింది, రబీ సీజన్ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో తప్పకుండా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ఆయన సిద్ధమయ్యారు. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా డబ్బులు వస్తాయి. ఇది గమనించిన ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదండి. తప్పకుండా మీకు అర్హత ఉంటే చాలు. ఒక్కొక్క రైతుకు కూడా వాళ్ళ అర్హతను బట్టి ఇరవై వేల రూపాయల డబ్బులు ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు ఒకేసారి రైతులకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని సంక్రాంతి నుంచి కూడా రైతుల ఖాతాలలోనికి డబ్బులు విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నటువంటి కూడా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఒక్కొక్కరితో కూడా ఇరవై వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.